Hello, welcome back to our channel Shannu family. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కనుక బేబీస్ కోసము challa charu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నానండి. సో ప్రాసెస్ మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఎలాగైతే మనం బేబీస్కి పప్పు, రసం ఎలాగైతే ఇంట్రడ్యూస్ చేస్తామో ఇది కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి బేబీస్కి, అండ్ ఇది చాలా హెల్తీ కూడా ఉంటుంది. So let's start the process. ఈ challa charu వల్ల బేబీస్ బొజ్జ కూడా చల్ల చల్లగా ఉంటుంది. సో ఇది కొంచెం మనం స్పైసీ తక్కువ వేసి చేస్తాం కాబట్టి బేబీస్కి పర్లేదండి, పెట్టొచ్చు మనం కూడా. అండ్ సో ఫస్ట్ అయితే దీనికి ముందుగా బౌల్ తీసుకోవాలి. బౌల్లోనైతే కనుక నేను 1 గ్లాస్ ఆఫ్ కర్డ్ అయితే వేసుకున్నాను. సో ఆ టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 4 పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. సో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. నేను బేబీస్కి పెడుతున్నాను కాబట్టి ఆనియన్స్ లాంగ్గా కట్ చేయలేదండి, చాలా చిన్నగా కట్ చేశాను. సో ఇప్పుడు మనం మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ 2 స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి కర్డ్, ఆ కర్డ్లో కనుక యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోని ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో tasty&healthy మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది రైస్లో సర్వ్ చేస్తే సరిపోతుంది. Thank you for watching.